మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ ఆర్ఎన్ఎస్ కాలనీలోని ఎస్ఆర్ జూనియర్ బాయ్స్ కళాశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. గణేష్ అనే విద్యార్థిని హాస్టల్లో ర్యాగింగ్ చేస్తూ తోటి ముగ్గురు విద్యార్థులు కొట్టారు. సంఘటనపై కళాశాల ప్రిన్సిపల్ మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన పట్టింపు కరువైందని గణేష్ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగరికి చెందిన గణేష్ అనే ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వారం క్రితం రాత్రి వేళలో కళాశాలలో ముగ్గురు తోటి విద్యార్థులు గణేష్ ని ర్యాగింగ్ చేస్తూ కొట్టడం జరిగిందని, కొట్టిన విద్యార్థులపై చర్యలు చేపట్టాలని బంధువులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఊళ్ళోకా ఊళ్ళో పడితే
నొస్తుంది.
గుద్దిర్రు ఇట్లా.
రెండు బస్తాలు వేసుకున్నాను. ఊళ్ళో పడితే రెండు బస్తాలు వేసుకుంటే ఎప్పుడు రావాలంటాను కాదా?
చేతితోటి ఇలా.
చేసేది
మేకల బర్రెలు కాదు కానీ అదే వీళ్ళకు
ఇంకా ఇంకా పొట్టకాడ
అదేం చేయాలి?
ఇప్పుడు మరి ఒక్కడు ఫోన్ చేస్తే మరి
ఎంత నొస్తుంది.
చుట్టా
అట్నే చక్కగా తీసుకోపోతుంది బండి వేసుకొని
ఇట్లా ఒత్తుకుంటా చక్కగా.
పోమని ఇస్తాను నేను
నువ్వు చెయ్యి పెట్టకు.
లైన్లో పెట్టి.
అమ్మ మొన్న మంగళవారం సత్యాల మంగళవారం.
ఎంత నొస్తుంది.
ఆయన భయపడుతున్నాడు, నేను ఉండను బయట కాలేజ్ ఉండను, ఇంటికి వచ్చేస్తా అంటే నీకు ప్రాబ్లం ఏంటంటే పిల్లలతో ఏమైనా ఇబ్బందా, మేనేజ్మెంటా, ఫుడ్ అయితే మ్యాథ్స్ ఏమైనా
వాళ్ళు చెప్పినా మీరు పోలీసు మా వాళ్ళకి న్యాయం జరగదు.
పట్టించుకోలేదు.
పోలీసులు ఏమో వాళ్ళకు న్యాయం, మాకు న్యాయం.
వీళ్ళు కంప్లైంట్ చేయగానే ఊరుకోస్తారా?
కానీ వాళ్ళ కాడ వాళ్ళు పెద్ద పెద్ద ఉండొచ్చు, వాళ్ళు వెనకాల మీ పేదలు కాబట్టి మాకు న్యాయం జరగదు. 3 రోజులు అయితే మాకు ఇంతవరకు కనీసం ఫోన్ కాల్ కూడా రాలేదు. ఫోన్ చేస్తామని చెప్పి పోలీసు వాళ్ళు ఇలా వాళ్ళు చేయకుండా ఇప్పుడు వచ్చారు పోలీసు వాళ్ళు.
ఆయన ఇప్పుడు ఏమంటుండు? మా తాత రానే రాలేదు అని మాట్లాడుతున్నాడు.
వాళ్ళు ఇక్కడ ఏం మాట్లాడొద్దండి, మాకు బాధ జరిగింది, గొడవ జరిగింది ఇక్కడ, దాడి జరిగింది ఇక్కడ, ఇక్కడ మాట్లాడకపోతే ఆడికి వస్తే ఇంకెప్పుడు జరుగుతుంది?
మరి ఎవరితో మాట్లాడుతున్నాడు మళ్ళీ ఇంకా?
3 రోజులు అయితే పట్టించుకోలేదు.
ఇంకా ఎన్ని రోజులకు దాకా చూడాలి మరి? మా పిల్లగాన్ని మేము చచ్చిపో.
ఆడికి వస్తే ఆడ ఎస్ఐ నిర్లక్ష్యం ఆయన మాట్లాడతాడు.
నా పిల్లగాన్ని చావదగినాక కూడా ఇంతే పట్టించుకోరా మీరు?
మళ్ళీ ఇప్పుడైతే ముందుగా మాకు ఇప్పుడు ఫోన్ రేపు రండి, రేపు ఎల్లుండి రండి, ఇంకా ఎన్ని రోజులు తిరుగుతాం ఇట్లా?
లక్షల లక్షలు దొబ్బిన అన్ని ఏమైనా మా పొరగాళ్ళని చంపడానికేనా ఇట్లా చేసేది? నా పిల్లగాన్ని సావదంగాలనుకున్నారా?
వాళ్ళు రమ్మన్నప్పుడు మేము పోవాలి, మాకు న్యాయం జరిగినప్పుడు
నా పిల్లగారి జీవితం ఆగమై చేస్తారా ఇట్లా? దొంగన బట్టలు
ఇక వాళ్ళు ఫోన్ కొట్టి రాడా 100 కొట్టంగానే వీళ్ళు ఎట్లా కొడతారు 100? వీళ్ళకి అంత భయం ఏంది?
3 రోజుల కింద ఇస్తే కేసు ఇస్తే.